మీ అందరికీ క్రీస్తునామమున నా వందనములండి. మరి కొన్ని విషయాలను మనం చూసుకుందామండి. కొన్ని విషయాలను మనం చూసుకొని ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనంలో చదువుకుందామండి. నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును ఎంచుట ఎలా? నీ సహోదరుని కంటిలో నలుసును ఎందుకు ఎంచుచున్నావు అని అంటున్నాడు దేవుడు కదా. నీ కంటిలో దూలం ఉండగా నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును ఎంచుట ఎలా? ఎంచుట ఎలా అని అంటే, ఎదుట ఉన్న వ్యక్తి యొక్క పాపాన్ని ఎత్తి చూపుతున్నాము అని అంటే మనం ఎంత పరిశుద్ధులము, మనం ఎంత పవిత్రులము అది ముందు మనం తెలుసుకోవాలి. ఎదుటి యొక్క వ్యక్తి యొక్క పాపాన్ని మనం ఎత్తి చూపుతున్నాము అని అంటే మనం పరిశుద్ధులమై ఉండాలి, అంతేనా? ఇప్పుడు నేను మీకు చెప్తున్నానంటే నేను పరిశుద్ధుడనై ఉంటేనే నేను మీకు చెప్పడానికి అర్హుడను. ఎదుటి యొక్క వ్యక్తి యొక్క పాపాన్ని ఎత్తి చూపుతున్నావంటే మరి నీ దగ్గర ఉన్న పాపం ఏంటి, మరి నాలోన ఉన్న పాపం ఏంటి? నేను ఆ వ్యక్తిని నువ్వు పాపి అని నేను చెప్తున్నానంటే మొదట నాలోనూ ఉన్న పాపాన్ని నేను ఏం చేసుకోవాలి? తీసివేయాలి. మొదట నాలో ఉన్న పాపాన్ని తీసివేసుకున్నాక అది ఇతరులకు చెప్పడానికి అర్హుడను నేను, అర్హుడను నేను. ఎదుటి యొక్క ఒకరి మీద నింద మోపుతున్నప్పుడు, ఒకరిని పాపులు అంటున్నప్పుడు, ఒకరిని అవమానపరిచినప్పుడు వారి హృదయం ఎలా ఉంటుంది అది ఒకసారి మనం గ్రహించుకోవాలి కదా. ఫస్ట్ మనం ఎలా ఉంటున్నాం, మన నడక ఎలా ఉంటుంది, మన మాట ఎలా ఉంటుంది, అది ఫస్ట్ మనము గ్రహించుకోవాలి. గ్రహించుకున్నాక మనం ఎదుటివాడిని వీడు పాపి, వీడు దొంగ, వీడు ద్రోహి, వీడు దుర్మార్గులు అనే మాటలను మనం మాట్లాడాలి. ఫస్ట్ మనం ఎలా ఉన్నాము అది మనం వాక్యం ద్వారా పరిశీలించుకోవాలి. మనం ఎదుటి వ్యక్తిని మనము అన్నప్పుడు ఆ ఎదుటి యొక్క వ్యక్తి బాధ ఎలా బాధపడుతున్నాడో అలాగనే ఆ ఎదుటి వ్యక్తి మనలో ఏమన్నా అన్నా కూడా మనం కూడా బాధపడవలసి ఉంటుంది ప్రియులారా కదా. మాట్లాడేటప్పుడు పాపులు అని మాట్లాడినప్పుడు మరి నువ్వు ఎంత పరిశుద్ధునివి, నేనే పరిశుద్ధుణ్ణి, నేనే పరలోక రాజ్యం పోతా, నేనే అని నువ్వు అంటున్నావే, మనం అనుకుంటున్నామే నేనే పరిశుద్ధుణ్ణి, నాకంటే హీరో ఎవడు లేడు, నేనే పరలోక రాజ్యాన్ని సంపాదించుకొనడానికి అర్హుణ్ణి అని మనం చెప్పే ముందు దేవుడు ఒక మాట అంటున్నాడండి. నువ్వు పరిశుద్ధుడు అని చెప్పుకుంటున్నావు సరే, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు సరే, కానీ దేవుడు ముందు ఒక మాట మాట్లాడుతున్నాడు. అర్థమైందా? ముందు ఒక మాట మాట్లాడుతున్నాడండి దేవుడు.
నీతిమంతుడు ఒక్కడు లేడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారట. అందరూ పాపులే. ఎలా పాపులు అని అంటే మన మాట చేత కావచ్చు, మన క్రియల చేత కావచ్చు, మన ప్రవర్తన చేత కావచ్చు, మన నడక చేత కావచ్చు. మన పక్క వారే, మన పక్కన ఉన్నవారే మనకు గొప్ప సాక్ష్యమై ఉండాలి. ఆ వీధిలో మన సాక్ష్యం గొప్పగా ఉండాలి. మనం వీధిలో మన సాక్ష్యము గొప్పగా ఉండాలండి. వీడు పాపి, వాడు దుర్మార్గుడు, వాడు దొంగ, వాడు ద్రోహి అనే ముందు ఫస్ట్ మనలను మనము ఎంచుకొని వాక్యములో మలుసుకోవాలి. గాండ్రించి భయంకరంగా గాండ్రించి నేను చెప్పినంత మాత్రాన ఎవడు భయపడడండి. అది వాక్యము. నీ నోటి నుండి వచ్చి, నా నోటి నుండి వచ్చే మాట సింహంలాగా, ఒక పెద్ద పులిలాగా గాండ్రించి చెప్పినంత ఎడల ఎవడు భయపడడు, ఎవడు భయపడడండి. ఒక రోజున ఆ పులిలాంటి గాంభీరంగా ఒర్రే అట్లాంటి ఒక స్వరాన్ని పిల్లిలా మలిచేవారు కూడా ఉంటారండి. పిల్లిలా మలిచేవారు కూడా ఉంటారు. ఎప్పటికీ అలా అనుకోకూడదు. నేనే పరిశుద్ధుడను, నేను నీతిమంతుడను అని అనుకోవద్దు, అనుకోవద్దు. తెలుసా ఏమంటున్నాడు తెలుసా? ఇంకేమంటున్నాడండి? నీ సహోదరునికి నువ్వు తీర్పు తీర్చకూడదు. నీ సహోదరునికి నువ్వు తీర్పు తీర్చకూడదు. అలానే మత్తయి సువార్త 7వ అధ్యాయము, 7వ అధ్యాయం మొదటి నుంచి, మీరు తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును. మీరు ఎవరికి తీర్పు తీర్చద్దు. వారికి మీరు ఎలాగున తీర్పు తీరుస్తారో అలాగునే నేను కూడా మీకు తీర్పు తీరుస్తానని దేవుడు చెప్తున్నాడు కదా. అలాగనే మీరు వారికి ఎలా తీర్పు తీరుస్తున్నారో అలాగనే నేను తీర్పు తీరుస్తాను అని అంటున్నాడు. ఒక సహోదరునికి నువ్వు తీర్పు తీర్చే హక్కు నీకు ఎవరిచ్చారు? ముందు నీకు ఎవరిచ్చారండి? ఎవరిచ్చారు? మనము ఎలా ఉండాలి, మనం ఎలా, మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఒక సహోదరుని పట్ల మరొక సహోదరునికి అసూయతో, ఆకాంక్ష, అసూయతో మీరు అతనికి చెబుతున్నారు అని అంటే నా పట్ల నీకు ఎలాంటి క్రూరమైనట్లాంటి గుణం ఉందండి? ఇక్కడనే అర్థమైపోతుంది, ఇక్కడనే అర్థమైపోతుంది.